ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆటో డ్రైవర్స్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు స్త్రీశక్తి పథకం ద్వారా ఆర్థికంగా నష్టపోయిన ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలని ముఖ్యమంత్రి ఆలోచన చేసి విజయదశమి పండుగను పురస్కరించుకుని ఆటో డ్రైవర్స్ ప్రతి ఒక్కరూ అకౌంట్లలో పదిహేను వేలు అందించాలనే ఆలోచన సంతోషంగా ఉందని ఆటో వర్కర్స్ తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆర్డీఓ మాధురి మాట్లాడారు. ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆటో డ్రైవర్ కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించారని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
వెనకరన్నా. ఎక్కడే ఉన్నా, బయట ఉందా ఆటో వాళ్ళ దగ్గర. లోకల్సే ఉన్నాయా?
Auto workers union, auto workers union, auto workers union.
Nara Chandrababu గారు, నారా చంద్రబాబు గారు, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, కొలికపూడి శ్రీనారాయణ గారి నాయకత్వం. ఆటో వాళ్ళకి వాహన మిత్ర పథకం పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించగలుగుతున్నారు. ఫ్యామిలీ మా అందరం సంతోషంగా ఉన్నాం, ఆటో వాళ్ళందరూ సంతోషంగా ఉన్నామండి నారా చంద్రబాబు గారి వల్ల.
ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల మేము ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. దాని మీద మేము కొన్ని ధర్నాలు చేయడం వల్ల వల్ల మా బాధను స్పందించి మాకు ఈరోజు పదిహేను వేల రూపాయలు నారా చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయలు మా అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది.
కూటమి ప్రభుత్వం స్త్రీశక్తి పథకం కింద ఆటో వర్కర్స్కి మరి ఈ రోజున పదిహేను వేల రూపాయలు వేయటం వల్ల ఈ ఆటో కుటుంబాలు కుటుంబం మొత్తం కూడా చాలా ఆనందకరంగా ఉంది. దానికి గాను ఈరోజు తిరువూరులో ఆటో వర్కర్స్ యూనియన్ తరఫున, తిరువూరు మండలం తరఫున మరి మా వర్కర్స్ అందరూ అందరం కూడా ఈ రోజున ఈ ఈ ప్రభుత్వం ప్రభుత్వం చాలా మంచి కార్యక్రమం అని చెప్పి ఆటో వాళ్ళందరూ భావిస్తూ చేసుకుంటున్నారు. ఈ
వెనకరన్నా.
నేను ఇక్కడే ఉన్నా, బయట ఉన్నా, ఆటో వాళ్ళ దగ్గర. లోకల్సే ఉన్నాయా?
Auto workers union, auto workers union, auto workers union. Nara Chandrababu గారు, నారా చంద్రబాబు గారు, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, కొలికపూడి శ్రీనారాయణ గారి నాయకత్వం. ఆటో వాళ్ళకి వాహన మిత్ర పథకం పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించగలుగుతున్నారు. ఫ్యామిలీ మా అందరం సంతోషంగా ఉన్నాం, ఆటో వాళ్ళందరూ సంతోషంగా ఉన్నామండి నారా చంద్రబాబు గారి వల్ల.
కూటమి ప్రభుత్వం స్త్రీశక్తి పథకం కింద ఆటో వర్కర్స్కి మరి ఈ రోజున పదిహేను వేల రూపాయలు వేయటం వల్ల ఈ ఆటో కుటుంబాలు కుటుంబం మొత్తం కూడా చాలా ఆనందకరంగా ఉంది. దానికి గాను ఈరోజు తిరువూరులో ఆటో వర్కర్స్ యూనియన్ తరఫున, తిరువూరు మండలం తరఫున మరి మా వర్కర్స్ అందరూ అందరం కూడా ఈ రోజున ఈ ఈ ప్రభుత్వం ప్రభుత్వం చాలా మంచి కార్యక్రమం అని చెప్పి ఆటో వాళ్ళందరూ భావిస్తూ చేసుకుంటున్నారు. ఈ.